ఆదివాసీ మహిళకి జరిగినటువంటి అన్యాయం గురించి అడిగితే ఈ సామాజిక వర్గాలు తేవటం ఏంటి అసలు? ఒకసారి ఆ బయట ప్లే చేయండి, ఆయన అడిగినటువంటి ఆయన ఆవేదన వ్యక్తం బయట ప్లే చేయండి.
నేను ఆ పాపని ఆ రోజు హోటల్ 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 డాడీ నీతో ఉంటారంటే హోటల్ తీసుకొచ్చాను సార్. నేను లిటరల్గా చెప్తున్నాను, నేను ఆ పాపను వదలలేకపోయాను సార్. నేను ఎంత తప్పు అయిపోయింది తల్లి, నమ్మాను దాన్ని, ఇట్లా నా చేసేది. ఆ పాపకి నేను ఏం ఆన్సర్ చేయాలి ఫ్యూచర్లో? ఆ పాప తప్పు చేయలేదు కదా, చిన్న పాప, ఇద్దరు పాప నాకు. లిటరల్గా వచ్చి చాలా ఏడ్చాను సార్, నేను చాలా ఏడ్చాను. పెద్ద పాప అది తెలియదు కదా సార్, కడుచుకుంటూ దూరం వెళ్తాను, నేను అత్తుకున్నాను. తల్లి నీకేం ఆన్సర్ చేయాలి నేను భవిష్యత్తులో, నీకేం చెప్పాలి నేను రాబోయే కాలంలో? చిన్నపిల్లవి 8 ఏళ్ళు, నేను ఏం ఆన్సర్ చేయాలి నీకు ఫ్యూచర్లో? తల్లిని ప్రేమించలేని పరిస్థితుల్లో చేసుకునే సిచ్యువేషన్, ఆడపిల్లలకి ఏం చెప్పాలి?
TV9 ప్రసారం చేయలేదు, 10 TV ప్రసారం చేయలేదు, సాక్షి ప్రసారం చేయలేదు, NTV ప్రసారం చేయలేదు. మిగతా అన్ని ఛానల్స్ ఏదో ఒక రకంగా ప్రసారం చేసినటువంటివే. మీరు ఒక్కసారి చూస్తే ఈ ఛానల్స్ అన్నీ కూడా ఒక సామాజిక వర్గానికి చెంది వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఛానల్స్ అన్నటువంటిది మీరు అర్థం చేసుకోవచ్చు. ఎవరు టెలికాస్ట్ చేశారన్నటువంటిది కూడా కానీ మీరు ఇంకా కొంచెం లోతుల్లో కానీ వెళితే ఆ యాంకర్స్ కూడా అదే సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు అన్నటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. నీ పేరేంది? ఉదయ్. నీకు నాకు ఏం పరిచయం ఉంది? ఎన్నిసార్లు కలిసాం చెప్పు, నువ్వే చెప్పు. చెప్పరా బాబు.
సరే, మీడియా పట్ల ఆయన అగౌరవంగా మాట్లాడానని మనం వాటిని కూడా ప్రసారం చేయలేం. సరే, నన్ను అంటే అన్నాడు కానీ సాటి journalist అంటే మాత్రం నేను ఒప్పుకోను. గతంలో కూడా చాలా సందర్భాల్లో చెప్పాను, నన్ను అన్నావు కానీ నేను ఊరుకుంటా, కానీ నా సాటి జర్నలిస్టులను ఎవరినైనా కానీ, వాళ్ళు సాటి జర్నలిస్టులు అంటే నా తమ్ముళ్ళు కావచ్చు, నా అన్నలు కావచ్చు, వాళ్ళనంటే మాత్రం ఉపేక్షించను. వాళ్ళు కాబట్టి నీ పక్కన కూర్చున్నటువంటి కొంతమంది నువ్వు చెప్పినటువంటి దానికి ఇహిహిని పకపక అని అసభ్యంగా అనాగరికంగా వాళ్ళు కాబట్టి నవ్వారు కానీ, వాళ్ళు కాబట్టి ఇగిలించారు కానీ, వాళ్ళకి కాబట్టి సంస్కారం ఉందో లేదో తెలియదు కానీ వాళ్ళ గురించి నేను నా స్థాయి నేను తగ్గించుకోను. నువ్వు ఆ జర్నలిస్టుని రేపొద్దున ఎప్పుడైనా నువ్వు అన్నా కూడా, ఆ జర్నలిస్టును నువ్వు ఎవరినైనా అగౌరవపరిచినా కూడా నేను ఈ కలం అనేటువంటి ఆయుధంతో మీ ఈ సంగతి తేలుస్తానని కూడా నేను తెలియజేస్తున్నాను. కానీ ఎందుకనంటే జర్నలిస్టుల్లో ఆ కొద్దిపాటి ఒక జర్నలిస్టుల్ని, పక్కన ఉన్నటువంటి జర్నలిస్టుల్ని అతను అత్యంత అనాగరికంగా మాట్లాడుతున్నా కానీ అక్కడ ఉన్నటువంటి కొంతమంది అంత నిస్సిగ్గుగా కొంతమంది ఆ విధంగా వ్యవహరించారంటే నిజంగా మీరు ఏ రకమైనటువంటి జర్నలిజంలో భాగస్వామ్యం అయ్యారటువంటి దాన్ని కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ రేపు మీకు కష్టం వచ్చినా కూడా నేను వచ్చి నిలబడతా, అది నా జర్నలిజం. మీకు రేపు బాధ వచ్చినా కూడా, మిమ్మల్ని రేపు ఏదైనా మీకు ఈ సమస్య వచ్చినా కూడా నేను వచ్చి నిలబడతా ఇలాంటి సమస్య వస్తే. మరి విజయసాయిరెడ్డి గారు మరి పత్రిక ఛానల్ పెడతాను, నేను ఎందుకు పెట్టకూడదు అన్నాడు. రేపొద్దున మీరు ఛానల్ పెడితే మీ జర్నలిస్టులను కూడా ఇదే విధంగా మాట్లాడితే రేపు మీ జర్నలిస్టులు కూడా మీరు ఇదే విధంగా మాట్లాడతారా? మీ జర్నలిస్టులు కూడా మీరు ఇదే విధంగా గౌరవపరుస్తారా? మీ జర్నలిస్టులు కూడా మీరు ఇదే విధంగా వ్యవహరిస్తారా అనేటువంటిది కూడా వారిని వారు ప్రశ్నించుకోవాల్సినటువంటి అంశం ఉంది. మరి వారు ఛానల్ పెడితే అంటే ఇక రేపు భవిష్యత్తులో ఇలాంటి ఒక విశృంఖలత్వానికి ఆయన పరిధులు తీస్తాడేమో. సరే, ఆయన ఛానల్ పెట్టొచ్చు, ఇంకోటి పెట్టొచ్చు, కానీ గౌరవం అనేటువంటి దాన్ని మాత్రం పోగొట్టొద్దు జర్నలిస్టులకు సంబంధించిన విషయంలో ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం.